విదురుడి జన్మరహస్యం. మహాభారతం ప్రకారం విదురుడు హస్తినాపుర రాజులైన ధృతరాష్ట్రుడు మరియు పాండురాజులకు సవతి సోదరుడు. యమధర్మరాజు ఋషి మాండవ్య శాపం కారణంగా విదురుడిలా మానవుల్లా జన్మించవలసి వచ్చింది. ఋషి మాండవ్య యమధర్మరాజును ఎందుకు శపించాడంటే, పూర్వం మాండవ్య అనే బ్రహ్మర్షి భూలోకంలో ఉన్న పుణ్యతీర్థాలన్నీ తిరిగి చివరకు ఒక పట్టణ సమీపంలో ఉన్న ఒక అడవిలో ఆశ్రమం నిర్మించుకుని అందులో మౌనవ్రతంతో తపస్సు చేసుకుంటున్నాడు. కొందరు దొంగలు ఆ పట్టణానికి చెందిన రాజు ధనాన్ని దొంగలించి మాండవ్య ఆశ్రమం వైపు వచ్చి అతని ఆశ్రమంలో దాక్కుంటారు. మౌనవ్రతంలో తపస్సు చేసుకుంటున్న మాండవ్య అది గమనించలేదు. అప్పుడు అటువైపు వచ్చిన రాజు సైనికులు దొంగల గురించి మాండవ్య మహర్షిని అడగగా తన మౌనవ్రతానికి భంగం కలుగుతుందని మాండవ్యుడు మౌనంగా ఉంటాడు. దానితో కోపించిన సైనికులు ఆశ్రమంలో ఉన్న దొంగలను పట్టుకుని వారితో పాటు మహర్షి మాండవ్యుడిని కూడా బంధించి రాజు దగ్గరికి తీసుకువెళ్తారు. ఆ రాజు ఆ దొంగలను చంపించి మాండవ్యుడిని తపస్వి వేషంలో ఉన్న దొంగ అని అనుకుని తనని నగరం వెలుపల ఒక ఇనుప శూలానికి గుచ్చి కట్టేస్తాడు. మాండవ్యుడు కలత చెందక యోగచిత్తనతో అలానే ఉండి తపస్సు చేస్తూ చాలా కాలం నిద్రాహారాలు లేకపోయినా జీవిస్తాడు. ఒకనాడు కొందరు మహర్షులు వచ్చి మాండవ్యునితో ఇలా అంటారు, ఓ మునీంద్ర, గొప్ప తపస్వి అయిన నీకు ఇంతటి కష్టం ఎందుకు వచ్చింది అని అడగగా దానికి మాండవ్యుడు ఇలా అంటాడు, నరుడు తన కర్మఫలాలకు తానే కర్త, ఇందులో ఇతరులు ఎవ్వరూ కారణం కాదు అని ఆ వచ్చిన మహర్షులకు చెప్తాడు. ఈ సంభాషణను విన్న కొందరు సైనికులు రాజుకి ఈ విషయం గురించి చెప్పగా రాజు తన తప్పు తెలుసుకుని మాండవ్యుడు నిజంగా గొప్ప తపస్వి మహర్షి అని తెలుసుకుని మాండవ్యుణ్ణి విడిచిపెట్టి తనని క్షమించమని వేడుకుంటాడు. కానీ ఇనపశూలం మాండవ్యుడి శరీరంలో నుండి మొత్తం తీయటానికి రాదు, తన కంఠం భాగంలో కొంచెం అలానే ఉండిపోతుంది. మాండవ్యుడు అలానే ఆ ఇనుపశూలంతోనే గొప్ప తపస్సు చేసి లోకాలన్నింటినీ దాటి ఒకసారి యమధర్మరాజు దగ్గరికి వెళ్తాడు. అప్పుడు యమధర్మరాజుతో ఇలా అంటాడు, ఓ యమధర్మరాజా, ఇటువంటి భయంకరమైన శిక్షకు నేనేం తప్పు చేశాను అని అడగగా యమధర్మరాజు మాండవ్యునితో ఇలా అంటాడు, నువ్వు చిన్నతనంలో తూనీగలను ఎగరకుండా పట్టుకుని వాటిని చిన్న చిన్న పుల్లలకి గుచ్చి ఉంచావు, దాని ఫలితాన్నే నువ్వు ఇప్పుడు అనుభవించావు అని చెప్తాడు. అప్పుడు మాండవ్యుడు కోపించి, పుట్టినది మొదలు 14 సంవత్సరాల వరకు పురుషులని పిల్లలుగానే పరిగణిస్తారు. అప్పుడు పిల్లలు చేసిన వాటిని పెద్ద పాపాలుగా పరిగణించరు. నువ్వు ఇటు ధర్మాన్ని పాటించక బాల్యంలో చేసిన స్వల్ప దోషానికి ఇంతటి కఠిన శిక్షను వేశావు, కాబట్టి నువ్వు భూలోకంలో మానవ జన్మ పుడతావు అని శాపం ఇవ్వడం చేత యమధర్మరాజు మానవ రూపంలో విదురుడిగా జన్మిస్తాడు.